మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
Okay. నేను వీడియోలో చూశాను. ఆల్చిప్పల్లోంచి రకరకాల గోల్డ్ కలర్ ఇలాంటివన్నీ తీస్తుంటారు.
ఆల్చిప్పల నుంచి చాలా ముత్యాలు వస్తాయి. కానీ స్వాతి నక్షత్రంలో పడిన ఆల్చిప్పలు వచ్చే ముత్యానికి స- ఒక ప్రత్యేకత ఉంది.
ఆ! అచ్చచ్చ! ఓకే.
స్వాతి నక్షత్రంలో వాన చినుకు పడాలి.
ఓకే.
వాన చినుకు వచ్చి ఆల్చిప్పలు పడాలి. పడినప్పుడు ఒక ముత్యం ఏర్పడుతుంది. ముత్యం ఏర్పడడం అది చాలా అరుదైన స- సంఘటన.
అవును.
అందులో స్వాతి నక్షత్రంలో వాన చికు వాన చినుకుతో పడిన ముత్యం అనేది అది ఇంకా చాలా అద్భుతమైన ప్రక్రియ.
ఎట్లా సాధ్యం గురుగారు? అవి ఆల్చిప్పలు అనేవి ఆహ్, మట్టిలో అంటే సముద్రం అడుగులోనో ఎక్కడో ఉంటాయి.
అవుతాయి. సముద్ర తీరంలో ఉంటాయి.
ఆ చినుకు దాన్ని ఎప్పుడు చేరాలి?
అవి దడ దీనికి వచ్చినప్పుడు, ఒడ్డుకు వచ్చినప్పుడు అవి జరుగుతాయి.
అచ్చా! ఓకే. ఓకే.
ఆల్చిప్ప అనేది పురుగు కాబట్టి ఒడ్డులకు ఒడ్డుకు వచ్చి వెళ్తూ ఉంటాయి అవి ఆహారం కోసం.
ఓకే. ఓకే.
అలా వచ్చినప్పుడు ఈ ఆల్చిప్ప ఆహారం తినే సమయంలో ఆ స్వాతి నక్షత్రపు చినుకు దాంట్లో పడాలి.
హ్మ్. వాహ్!
పడితేనే అది ముత్యం అవుతుంది. ఇది ఆ ముత్యం యొక్క వైశిష్ట్యత.
చరిత్ర. యెస్.
అలాగే ఈ వేరు, సముద్ర అడుగున ఒక చెట్టు ఒక వేరు, అది పగడం. అసలు ఈ పగడం అంటే మన మూన్ అంటారు కదా, మీరు పెట్టుకున్నది పగడం.
ఓకే. అవును. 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 ఓకే. ఓహో! ఇది స్టోన్ కాదిది.
అది స్టోన్ కాదు, అది అదొక చెట్టు ఒక వేరు.
ఓకే. అచ్చా! ఓకే. ఆ!
అర్థమైందా? ఇలాగా ఇంకా పచ్చ కూడా ఇంకా మైన్స్ నుంచే వస్తుంది. కానీ పచ్చ ఒక విశిష్టత అంటే అన్నిటికన్నా డెలికేటెడ్ స్టోన్ ఏదంటే అది పచ్చ.
Okay. Okay.
చాలా డెలికేట్గా ఉంటుందన్నమాట.
ఓకే.
దాన్ని పెట్టేటప్పుడు కూడా, ఉంగరం పెట్టేటప్పుడు కూడా ఆచార్యులు చాలా కష్టపడి పెడతారు దాన్ని. ఎందుకంటే అది ఫిట్ చేసేటప్పుడు కూడా కొన్ని విరిగిపోతూ ఉంటాయి పెట్టేటప్పుడు.
Okay. ఓకే.
అది చాలా టెక్నిక్ ఉన్న వాళ్ళు మాత్రమే పచ్చని పెట్టడానికి ఇష్టపడతారు.
Okay.
అన్నిటికన్నా దృఢమైనది వజ్రం.
హ్మ్.
అది మీకు తెలుసు, వజ్రం వజ్రంతోనే కొయ్యాలి అనేవి మనం చాలా విన్నాం కాబట్టి అన్నిటికన్నా దృఢమైనది వజ్రం.
అవును. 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 అవును.
అది కూడా చాలా అద్భుతంగా ఏర్పడుతుంది. మనకి లావా ఉంటాయి కదా, లావా పర్వతాల అడుగున ఆ వేడితో కార్బన్ అనేది క్రియేట్ అయ్యి దానివల్ల అక్కడి నుంచి వజ్రం అనేది పుడుతుంది అనమాట.
కార్బ అవును. కార్బన్. ఆ! ఆ! ఓకే. రైట్. అంటే వెంకటేశ్వర స్వామి మీద కనిపిస్తుంటది కదా మనకి. అదేంటది పచ్చనా?
అది పచ్చ అండి.
ఓకే. దాని విశిష్టత ఏంటి?
పచ్చ వల్ల డబ్బులు వస్తాయి, వ్యాపారాలు పెరుగుతాయి, డబ్బులు రావడం.
ఓకే.
వెంకటేశ్వర స్వామికి ఆ సమంత ఆ కౌస్తుభమణి వేసిన తర్వాత ఈరోజు వెంకటేశ్వర స్వామికి మన డబ్బుల విషయంలో ఎటువంటి ప్రాబ్లం లేదన్న విషయం మనందరికీ తెలిసిందే.
ఓకే. అవును.
పచ్చ ఒకటి, వజ్రం ఒకటి. పచ్చ డబ్బులు తీసుకొస్తుంది, వజ్రం వచ్చిన డబ్బులు నిలుపుతుంది.
ఓహ్!
చాలామందికి డబ్బులు వస్తూ ఉంటాయి, వచ్చిన డబ్బులు వచ్చినట్టే వెళ్ళిపోతూ ఉంటాయి.
అవును. అవును.
ఎందుకంటే శుక్రుడి యొక్క ఫల ప్రభావం వల్ల.
ఓకే.
శుక్రుడు వజ్రానికి అధిపతి. శుక్రుడు వజ్రానికి అధిపతి, పచ్చకి అధిపతి బుధుడు.
ఓకే.
బుధుడు అంటే వ్యాపారం, వ్యవహారాలు, వీటిలన్నింటిలో కూడా బుధుడి యొక్క సామర్థ్యం అనేది ఉంటుంది. పెళ్ళి కానీ అన్నిటికీ కూడా ఈ పచ్చ అనేది ఆహ్, బాగా కూడుతుందనమాట.
కరెక్ట్.
వెంకటేశ్వర స్వామికి పచ్చ సమ పచ్చ ఉండడం వల్ల ఆయనకి డబ్బులు రాకలో ఎటువంటి ప్రాబ్లమ్ లేదు.
అవును. <chuckles> ఖర్చయిపోతా ఉంటది.
ఆ! వస్తూ ఉంటుంది డబ్బులు రా ఖర్చు అవుతుంది వజ్రాలు కదా!
అవును. అబ్బో! అవును.
వెంకట వజ్ర కిరీటాలు, వజ్ర కవచాలు అన్నీ ఉన్నాయి వెంకటేశ్వర స్వామికి.
ఆ! బ్రహ్మాండంగా. అవును.
సో, అది కూడా ఉంటుంది.
అవును.
కానీ పచ్చ వల్ల డబ్బులు రావడానికి ముఖ్య కారణం పచ్చ.
సరే గురుగారు, మేమేసుకుంటే డబ్బులొస్తాయా మాకు?
అది మీ మీ జాతకాల మీద, మీ మీ ఆహ్, గ్రహాల స్థితి మీద అది అది ఆహ్, మనకి ఉంటుందనమాట.
ఓకే.
ఎందుకంటే ఆహ్, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మొన్న రీసెంట్‌గా ఒకతను ఎవరో చెప్పారని చెప్పేసి పుష్యరాగం, వజ్రం రెండు కలిపి ఏసుకున్నాడు.
హ్మ్.
పుష్యరాగం, వజ్రం రెండు కలిపేసుకున్నప్పుడు ఏమవుతుందంటే శుక్రుడు అనేవాడు ఆహ్, రాక్షసుల గురువు.
అవును.
బృహస్పత్యాచార్య అనేవారు దేవతల గురువు. వాళ్ళిద్దరికీ స్వాభావికంగా పడదు.
ఓకే.
గ్రహశాస్త్రం, జ్యోతిషశాస్త్రం చెప్పిన దానికన్నా స్వాభావికంగానే వాళ్ళిద్దరికీ పడదు.
ఓకే.
వాళ్ళిద్దరికి రాళ్ళు వేసుకోవడం వల్ల అది మంచి చేయడం కన్నా చెడు ఎక్కువ చేస్తుందనమాట.
కాదు గురుగారు. ఇప్పుడు ఈ నవరత్నాలు నవగ్రహాల్ని ఆహ్, చేస్తాయా?
అవును.
అంటే స
నవగ్రహాలు కూడా నవరత్నాల్ని రిప్రజెంట్‌గా ఉంటాయి.
డిపెండెంట్‌గా ఉంటాయి. మరి వీళ్ళు ఎట్లా ఈ శుక్రుడు యొక్క అచ్చా! శుక్ర అచ్చా!
శుక్రుడికి వజ్రం, కనక పుష్యరాగం గురుడికి.
ఓకే. ఓకే. సో, ఇవి వాళ్ళకి వీళ్ళకి పడదు.
అది వాళ్ళకి కూడా పడదు. ఇప్పుడు శుక్రుడు రాశి, శుక్రుడు నక్షత్రం ఉన్నవాళ్ళు పుష్యరాగం వేసుకుంటే వాళ్ళకి అది వేరే రకంగా పనిచేస్తుంది.
ఓకే. ఓకే. ఓకే.
అలాగే ఆహ్, మీనరాశి, ధనుర్రాశి ఉన్న వాళ్ళు వజ్రం వేసుకుంటే వాళ్ళకి వేరే రకంగా పనిచేస్తుంది.
ఓకే.
లేకపోతే వాళ్ళ గ్రహస్థితిలో, వాళ్ళ కుండలిలో వీళ్ళు నీచ నీచంలో ఉన్నా, లేకపోతే ఆహ్, శత్రు స్థానంలో ఉన్నా, ఆ సమయంలో వాళ్ళకి సంబంధించిన రత్నం వేయడం వల్ల కూడా అది ఆ ప్రతికూల ఫలితాలను ఇస్తూ ఉంటుందన్నమాట.
ఓకే. సో, ఏ గ్రహానికి ఏది అని ఏమన్నా చెప్పగలుగుతామా గురుగారు మనం?
ఆ! చెప్పగలమండి. ఇప్పుడు మనకి ఆహ్, రూబీ వచ్చేసి, రూబీ అంటే మాణిక్యం.
మాణిక్యం.
ఆ! అది సూర్యుడికి సంబంధించింది.
ఓకే.
దానివల్ల మనకి ఆరోగ్య సమస్యలు, లేకపోతే ఆధిపత్య సమస్యలు, మీరు తెలుసో తెలీదో ట్రంప్ గారు రూబీ వేసుకున్న తర్వాత ఆయన అధిప ఆయన ఆహ్, దీనిలోకి వచ్చారు అని చెప్పేసి చెప్తారు.
హ్మ్. అవును. అవును. కరెక్ట్. అవును. అవును.
అందువల్ల రూబీ అనేది అధికారానికి, ఆరోగ్యానికి రూబీ అనేది చాలా ఎక్కువ మంది వేసుకోవడం జరుగుతుంది.
ఓకే. అచ్చా! రైట్.
అలాగే మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి ఏ సమస్య ఉంటుందో చూసి దాని మీద రత్నం అనేది ఇవ్వాలి.
ఓకే.
చాలామంది ఏం చేస్తుంటారంటే వాళ్ళది ఏ రాశి, ఏ నక్షత్రం చూసి దానికి ఆహ్, షాప్ వాడు చెప్పేస్తాడు, ఆ రత్నం వేసేసుకుంటారు.
అవును. అవును.
కానీ అది కాదు పద్ధతి. వాళ్ళ కుండలిలో ఎందుకంటే సామాన్యంగా ఆ రాశి, ఆ నక్షత్రం ఉన్న వాళ్ళకి ఆ గ్రహం యొక్క బలం ఉండే ఉంటుంది.
ఓకే.
సొంత రాశి కాబట్టి, సొంత నక్షత్రం కాబట్టి దాని బలం వాళ్ళకి ఎలాగో ఉంటుంది.
అచ్చచ్చ! ఆ!
మనం ఎవరికి రత్నాలు వేయాలి అంటే ఎక్కడ మనకి వీక్ ప్లేస్ ఉందో, ఎవరైతే మనకి వీక్‌గా ఉన్నారో వాళ్ళకి బలం ఇవ్వడానికి మనం రత్నం వేస్తాం.
ఓకే. అచ్చా! ఈ రాశి ఆహ్, వాళ్ళకు ఆ బలం ఆల్రెడీ ఉంటది కాబట్టి ఆ!
ఉంటది కాబట్టి దానికి రత్నం వేయడం వల్ల ఉపయోగం ఏమి ఉండదు.
ఇంక ఏ సమస్య ఉందో ఆ సమస్య కోసం.
ఆ సమస్యకి అంటే వాళ్ళు వచ్చిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక చెప్పినట్టు వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఎక్కువ ఉంటే, వాళ్ళ దాంట్లో సూర్యుడు నీచంలో ఉంటే వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వస్తాయి.
అవును. ఆ! అవును.
అందువల్ల సూర్యుడికి బలం రావాలంటే రూబీ వేసుకోవాలి.
అచ్చచ్చ!
ఓకే.
అలాగే కొంతమంది మానసిక స్థితి ఉంటుంది. అంటే మాన మనసు చంచలం ఉంటుంది.
అవును.
ఎప్పుడు మనసులో ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారు. మన ప్రశాంతత ఉండదు.
అవును.
అలాంటి సమస్యలున్న వాళ్ళకి మనం ముత్యం, వాళ్ళ దాంట్లో చంద్రుడు మా మంచి ప్లేస్‌లో లేడు అని అర్థం.
<clears throat> ఓకే.
చంద్రుడు నీచ స్థానంలో ఉన్నప్పుడు, చంద్రుడు నీచ గ్రహంతో కలిసి ఉన్నప్పుడు అలాంటి సమస్యలనేవి వస్తాయి. అందువల్ల వాళ్ళకి చంద్రుడు బలం కావాలి. అందువల్ల అలాంటి వాళ్ళకి ముత్యాన్ని మనం సజెస్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే.
పగడం ఒక ఇదేంటి మంగళ కుజుడికి. అంటే మ్యారిటల్ లైఫ్‌లో వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
అచ్చా! హ్మ్.
కెరియర్‌లో వాళ్ళు అంటే అవకాశాలు వస్తున్నాయి కానీ దాన్ని అందిపుచ్చుకోలేకపోతున్నారు.
అవును.
అలాంటి సమయాల్లో ఉన్నప్పుడు అలాంటి వాళ్ళకి మ్యారిటల్ లైఫు పెళ్లి కావట్లేదు.
అవును.
అలాంటి సమస్యలున్నాయి అన్నప్పుడు కుజుడి దోషం ఉంది. కుజుడి యొక్క స్థితి సరిగ్గా లేదు అని అర్థం.
ఓకే. హ్మ్.
అలాంటి వాళ్ళకి పగడం వేస్తాం. మీరు మీరు గమనించారో లేదో ఒక మంగళసూత్రంలో మన వాళ్ళు పూర్వీకులు మంగళసూత్రం చేసేటప్పుడు దాంట్లో ముత్యము, పగడం కంపల్సరీ ఉండేది.
హుహుహు. ఓకే.
ప్రతి ఒక్క మంగళసూత్రంలో కూడా పగడం కంపల్సరీ.
అచ్చా!
ఈరోజు ముందు మధ్యలో తాళికి రెండు తాళ్ళకి మధ్యలో పగడం అనేది వేస్తారు.
వెనక వైపు పెట్టేవాళ్ళు గదా! ఆ! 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 అచ్చా! ఓకే. ఓకే.
ముత్యాలు పగడ తాళిలో కంపల్సరీ ముత్యాలు, పగడాలు వేస్తారు.
ఆ!
కారణం ఏంటంటే మానసికంగా వాళ్ళకి ఎటువంటి సమస్యలు రాకూడదని, అలాగే ఆహ్, ఆహ్, ఈ సంసారంలో ఎటువంటి సమస్యలు రాకూడదని చెప్పేసి ప్రతి ఒక్క తాళిలోనూ కూడా పగడం వేయడం జరుగుతుందనమాట.
ఇప్పుడు లేదు గదా!
ఇప్పుడు కూడా వేస్తున్నారని డూప్లికేట్ ఏస్తున్నారు.
ఆహా! ఓకే.
ఇప్పుడు కూడా తాళి మధ్యలో పగడం వేయడం అనేది కామన్.
ఆ!
ప్రతి ఒక్క తాళిలోనూ పగడం అనేది కంపల్సరీ ఉంటుందిప్పుడు.
<clears throat> ఓకే.
కానీ అవన్నీ డూప్లికేటో, ఒరిజినలో తెలీదిప్పుడు జనాలకి.
హ్మ్.
కొంచెం షోకనుకున్నారది. షోకేసుకుంటున్నారు.
అవును.
సో, అది కాదు. పగడం అనేది ఆహ్, ఒక పెళ్ళికి సంబంధించిన అంటే వ్యవహ మన పెళ్లిలో వాళ్ళిద్దరి వ్యవహారాలు బావుండాలి. వాళ్ళిద్దరి మనసులు కలవాలనే ఉద్దేశ్యంతో ముత్యాలు, పగడాలనేది తాళిలో వేయడం జరుగుతుందనమాట.
ఓకే.
అలాగే ఆహ్, పచ్చ, పచ్చ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు సంపత్తికి, ఐశ్వర్యానికి పచ్చ అనేది ఆహ్, ఆహ్, వాళ్ళ వృత్తి అభివృద్ధి అవ్వడానికి, బిజినెస్ డెవలప్‌మెంట్‌కి అంతా కూడా పచ్చ వ్యవహార జ్ఞానం.
అవును. ఐశ్వర్యం. అవును. అవును. అవును.
మాటలు వాళ్ళకి సరిగ్గా ఆహ్, అంటే మా వాడి మాటనే వాడి బలం అయినప్పుడు, వ్యాపారం అయినప్పుడు అలాంటి చోటంతా పచ్చ అది పచ్చ అనేది ఉపయోగపడుతుంది.
ఓకే. అవును.
అలాగే పుష్యరాగం అనేది కెరియర్ గ్రోత్.
హ్మ్.
అంటే వాళ్ళ కెరియర్ వాళ్ళ అభివృద్ధి చెంద వాళ్ళ చెందాలనుకునే వాళ్ళు అదృష్టం రావడానికి గురుడు అనేది మీకు అందరికీ తెలుసు. ఆహ్, పెళ్లి అవ్వాలంటే గురుబలం ఉండాలి. కారు తీసుకోవాలంటే గురుబలం ఉండాలి.
ఓకే.
ఇల్లు తీసుకోవాలంటే గురుబలం ఉండాలి.
అవును.
ఆ గురుబలం రావడానికి కనక పుష్యరాగం వేసుకోవడం అనేది ఒక ఆహ్, దానివల్ల బలం అనేది వస్తుంది.
అచ్చా!
గురుబలం అనేది వస్తుందనమాట.
ఓకే. ఓకే.
అది కూడా అంతే ఇందాక చెప్పినట్టు వాళ్ళ ప్రతికూల, అనుకూల పరిస్థితులు, గ్రహం యొక్క ప్రతికూల, అనుకూల పరిస్థితులు చూసి దాన్ని వేసుకోవడం అనేది చాలా మంచి పద్ధతి.
ఓకే.
ఇంకా శుక్రుడు. శుక్రుడు అంటే డైమండ్. డైమండ్‌కి ఏంటంటే మనందరికీ తెలుసు ఎంగేజ్‌మెంట్ ఇవాళ అంటే ప్రతి ఒక్కరు డైమండే ఏస్తున్నారు.
అవును. డైమండ్ రింగ్ ఏస్తున్నారా?
కారణం ఏంటంటే వివాహ వివాహకారకుడు శుక్రుడు.
అచ్చా! ఓకే.
వివాహ జీవితంలో ఎలా ఉండాలి అది చూసుకునేవాడు.
ఓహ్!
సంపత్తు కారకుడు శుక్రుడు. సంపత్తు రావడానికి, డబ్బులు వచ్చిన డబ్బులు మిగలడానికి వాటన్నిటికి కూడా వజ్రాలనేవి చాలా ఉపయోగపడతాయి. అందుకే మీరు చూసినట్టయితే బాగా డబ్బున్నోళ్ళ దగ్గర వజ్రాలు ఎక్కువుంటాయి.
అవును.
అవును.
అది కొనాలంటే డబ్బులు కావాలి.
అవును.
అది కొన్న తర్వాత డబ్బులు ఇంకా డబ్బులవుతాయి. డబ్బే డబ్బులు సంపాదిస్తుందంటారు కదా!
ఇంకోటి దాని అవును. అవును.
<chuckles> అలాగా.
కరెక్ట్. ఓకే. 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 ఆ!
అలాగా. అలాగే నీలం. నీలం అనేది చాలా వాటికి ప్రయో ప్రయోగిస్తుంది. మన హెల్త్ ఇష్యూస్‌కి గానీ, లేకపోతే మన బద్ధకం మెయిన్.
ఓకే.
ఎవరికైనా బాగా లేజీగా ఉంటే అలాంటి వాళ్ళని యాక్టివ్ చేయడానికి నీలాన్ని ఉపయోగించడం జరుగుతుంది.
అచ్చా!
ఆహ్, ఇంకా కెరియర్ గ్రోత్ ఉంటుంది నీలంలో. ఓకేనా? నీలం అనేది శని భగవానుడికి కర్మాధిపతి ఆయన.
ఓకే.
నీలం వేసుకున్న తర్వాత చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలనిస్తుంది. మంచి పనులు చేస్తే మంచి ఫలితాలను ఇస్తుంది అని చెప్పేసి.
హ్మ్.
అందుకని నీలానికి పర్టిక్యులర్‌గా ఇది ఫలం అని చెప్పేసి లేదు.
ఓకే.
అది వాళ్ళు చేసే పనుల మీద అది ఇంకా ఎక్కువ ఫలాలను ఇవ్వడానికి ఆ నీలం అనేది సహాయపడుతుంది.
ఓకే.
దాని తర్వాత రాహువుకొచ్చి గోమేదకం. గోమేదకం అనేది రాహువుకి ప్రతీత. దానివల్ల ఏంటంటే ఆహ్, రాహు యొక్క దో రా రాహు వచ్చే రాహు నుంచి వచ్చే రోగాలు గాని, దాని తర్వాత వాళ్ళ అప్పులు కావాలి అనుకునే వాళ్ళు, కొంతమందికి ఎంత ట్రై చేసినా అప్పులు దొరకవు.
అవును.
అలాంటి వాళ్ళు రాహు యొక్క గోమేదకం వేసుకుంటే అప్పులు బాగా దొరుకుతాయి వాళ్ళకి.
హ్మ్. <chuckles> అదొక బ్యాచ్ ఉంటదా? అప్పుల కోసం తిరిగే బ్యాచ్.
ఆ! అందువల్ల రాహు అప్పుల్ని ఇస్తాడు బేసిక్‌గా.
ఆ! అచ్చా! ఓకే.
అందువల్ల గోమేదకం వేసుకోవడం వల్ల అప్పులు ఆహ్, దొరకడము.
ఓకే. ఓకే.
ఆహ్, అలాగే ఆహ్, వాళ్ళకి వేరే వేరే రీతి ఆహ్, ప్రదేశాలకు వెళ్ళడము, ఫారిన్ కంట్రీకి వెళ్ళడానికి అంతా కూడా ఈ గోమేదకం అనేది ఉపయోగపడుతుంది.
హుహు.
అలాగే ఆహ్, వైఢూర్యము అంటే క్యాట్ I అంటున్నారు ఈరోజు.
అవును. అవును.
అది వైఢూర్యము. అది కేతుకి ఒక ప్రతీత. అది నాలెడ్జ్‌కి, ఆధ్యాత్మిక వైపు మనల్ని తిప్పడానికి ఆహ్, వీటి అన్నిటికీ కూడా ఆహ్, కేతు అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట.
ఓకే. హ్మ్. ఓకే.
ఇవి నవరత్నాలు.